మధు అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న మధు అయితే అక్కడ మహి మర్చిపోయిన వాచిని చూస్తూ ఆ వాచిని పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాచిని తీసి తన చేతిలోకి తీసుకుని, మ్యాడీ, నిజంగా నువ్వు నా జీవితంలోకి వచ్చిన ఒక కొత్త బంధానివి. నేను నాకు కొన్ని బంధాలకి దూరమైన ఆ బంధాలకున్న అనుభూతి నిన్ను కలిసిన తూరల్లో నాకు కలుగుతుంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మ్యాడీని తలుచుకొని. ఇక మ్యాడీని తలుచుకొని నిజంగా చిన్నప్పుడు నేను దూరమైన మహి, చందు వీళ్ళందరితో కలిగిన అనుభూతి మొత్తం నువ్వు నిన్ను కలిసిన నీతో మాట్లాడినా నాకు అది కలుగుతుంది. నిజంగా దేవుడికి తెలుసు ఎప్పుడు ఏ బంధాన్ని దూరం ఏ బంధాన్ని దగ్గర చేయాలో దేవుడు బాగా ఆట ఆడుతాడు అని చెప్పేసి మధు అయితే అనుకుంటూ ఉంటుంది. నిజంగా వాళ్ళు నాకు దూరమైనా సరే నువ్వు కలిసిన తూరల్లా నాకు అనుభూతి కలుగుతుంది, కానీ వాళ్ళు కూడా నాకు కావాలి అని చెప్పేసి మధు అయితే అనుకుంటూ ఉంటుంది. నిజంగా వాళ్ళు దూరం అవ్వడం నాకు చాలా దినగా ఉంది. వాళ్ళని ఎప్పుడెప్పుడు కలుస్తానా, ఎప్పుడెప్పుడు వాళ్ళతో పాటు ఆనందంగా ఉంటానా అని నాకు చాలా అనిపిస్తుంది. కానీ కొద్దిలో కొద్దిగా నిన్ను కలిసిన తూరల్లా ఆ లోటు కవర్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఆ వాచ్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నీకు దూరం అయ్యాను అంటే మళ్ళీ నాకు భయమేస్తుంది, వాళ్ళలాగే మళ్ళీ నేను నీకు దూరం అవుతానేంటో అని భయమేస్తుంది అని చెప్పేసి చిన్ని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.